మయ్యా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మయ్యా? పెట్రోల్ బంక్కి రాలుడు. ఎందుకు మయ్యా పెట్రోల్ బంక్కి? నిన్న ర్యాంప్ ఛాలెంజ్ ఆడినాం కదా, అందుకు పెట్రోల్ తగ్గింటుంది, అందుకు ఇప్పుడు ఫుల్గా పెట్రోల్ కొట్టించుకొని వచ్చేద్దాం. అవునా మయ్యా? నాకు కూడా ఖాళీగా ఉండి బోరు కొడుతుంది, నాకు ఏమన్నా చిన్న ఉద్యోగం ఉంటే చూడు మయ్యా. యా ఉద్యోగమైనా పర్లే నేను చేస్తా. ఇప్పిస్తాలేరా యాదో ఒక ఉద్యోగము. నువ్వైతే ఇప్పుడైతే ఊటినా ఉండు, మనమైతే జాగ్రత్తగా వెళ్ళాలి. Okay cool. అయ్యో అయ్యో my God, మనకు వచ్చలేండి డ్రైవింగ్, ఏం పర్లా, చిన్న బోర్డు అది. ఓకే ఇంకా పర్లా, త్వరగా వెళ్ళిపోదాం. ఎవరయ్యా ఇతను అడ్డంగా వచ్చి దూరాడు, ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. మనకి ట్రాఫిక్ రూల్స్ అప్పుడప్పుడే పాటిస్తాం, పద్దాక పాటించం. అమ్మయ్య వచ్చేసినాము త్వరగా. ఇంకా మనమైతే పెట్రోల్ కొట్టించుకుందాం. చలో ఇక పెట్రోల్ ఇక్కడ ఆపి దిగేసి, ఇంకా మన ఇక్కడ ఎవరు ఉండరు, మనకే మనమే కొట్టుకోవాలి. ఇది ఇంకా మనం వెళ్ళి కూర్చుందాం. ఓకే ఇక మనం ఇప్పుడు ఫోన్పే చేసేద్దాం. చలో తిరుగుతుంది. ఫోన్పే సక్సెస్ఫుల్. ఇంకా మనమైతే బయలుదేరిపోవాలి. చలో ఇంకా మనకి ఏం ఉద్యోగం అయితే ఇప్పిద్దాం? రే అల్లుడా, నీకు ఏ ఉద్యోగం కావాలరా? నాకేదైనా పర్లేదు మామ, యాదైనా చేస్తా. అవునా సరే. ఇంకా మన ఇంటి పక్కన బ్రిడ్జి ఉంది చూడు, ఆ బ్రిడ్జికి కొంచెం పక్కన ఒక షాప్ ఉంది. ఆ షాప్లో డెలివరీ బాయ్స్ అందరూ ఇది ఆర్డర్ తీసుకొని ఇంకా వెళ్ళి ఇచ్చేస్తారు. నువ్వు ఆ ఉద్యోగం చేస్తా అంటే నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడతా. సరే మయ్యా, యాదైనా నేను చేసేస్తా. ఇప్పుడైతే వెళ్ళి వాడిని అడిగేస్తా. వాడు నా ఫ్రెండ్ అనమాట, అంటే చిన్నప్పుడు ఫ్రెండ్. నేనైతే గుర్తుకుంటానో లేదో చూద్దాము. చలో ఇంకా వెళ్దాం త్వరగా. ట్రాఫిక్ ఈరోజు కూడా కొంచెం తక్కువ ఉందిలేండి, ఏం పర్లా. ఓకే ఇంకా మనోడు సింపేశాడు డ్రైవింగ్ అయితే రాదనుకుంటా అండి, మీ చుక్కలు చూపించాడు అందరికీ. చలో ఇంకా ఇంకా ముందరే ఇప్పుడైతే వాడిని వెళ్ళి అడిగేస్తా, ఉంటాడో లేదో తెలీదు, చూద్దాం. చలో ఇంకా అయ్యో లేదే, క్లోజ్ చేశాడే, ఇప్పుడు ఎలా? ఫోన్ చేద్దాం ఉండండి. హలో. హలో రాజు, చెప్పు ఏమి? ఏం లేదు, మా వానికి ఉద్యోగం కావాలంట, మీ దగ్గర ఏమన్నా ఉందా? ఉంది, రేపు వచ్చి జాయిన్ అయిపోమను. సరే బాయ్ బాయ్. ఉద్యోగం అయితే ఉందంట అల్లుడు, రేపు వచ్చి జాయిన్ అయిపోమంటున్నాడు. నువ్వు కూడా విన్నావు కదా, అయితే రేపు వెళ్ళి జాయిన్ అయిపో. ఇంకా ఎక్కువ దూరం లేదు కాబట్టి ఇక్కడే మన దగ్గరే పక్కనే కాబట్టి ఏం పర్లా. అది కాకుండా మనోడే ఏమండు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు, నువ్వు టైంకి తింటాండు, నేను ఇంకా వర్క్ చేసుకుంటా అంట. చలో ఇంటికైతే మేము వచ్చేసినాము. ఇంకా దిగేసి ఇంకా ఇంట్లోకి వెళ్ళి పనుకుందాం అన్నమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది, ఇంకా కొంతసేపులో రాత్రి అయిపోద్ది. ఒళ్ళు మొత్తం నొప్పులు వచ్చేసాయి అన్నమాట, ఎందుకంటే ఈ కారు తోలి, కారు తోలితే ఎక్కువ రాదు, బట్ కొంచెం వచ్చినాయి. ఇంకా వెళ్ళి పనుకుందాం. బాయ్ గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి.